హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫుల్ వాన, నిన్నైతే అస్సలు కాగలేదు వాన. ఇప్పుడు కూడా ఏం చేసా అంటే బయట చిమ్మేసి, చిమ్మేది ఏముండదు లేదు, నీళ్ళు జల్లేసిన ముగ్గేద్దామని నీళ్ళు చల్లి చల్లనేది స్టార్ట్ అయింది సన్నగా తుప్పలు అనమాట. ముగ్గేద్దాం వద్దా అని చూస్తున్నా, చూద్దాం. నీళ్ళు అయితే చల్లేసిన, పడకుంటే వేసేస్తా. భలే ఉంది చల్లగా వాతావరణం. ఈరోజు అయితే అమ్మాయిని హాస్టల్ నుంచి తీసుకురావడానికి అయితే పోతున్నాడు. Home sick Holiday's అనమాట ఈరోజు. ఈరోజు నుంచి ఒక వారం రోజులు ఉందన్నమాట. Home sick Holiday's ఉండే వారం రోజులు. ఇక ఆయన అయితే షేవింగ్ చేయించడానికి పోయాడు అనమాట. ఇక ఎక్కడికైనా పోతే మటుకు మన ఆడవాళ్ళు మనం ఎట్లా నీట్గా ఉండాలి, వాళ్ళు కూడా ఎట్లా నీట్గా ఉండాలని అనుకుంటారు కదా. షేవింగ్ చేయించడానికి అయితే పోయాడు. ఇకనైతే వారం రోజులు ఉంటుంది ఆమె ఇంట్లో. బయట అయితే ఇక్కడ వరండా చిమ్మేసి బయట నీళ్ళు చల్లినా ముగ్గేద్దామని, కానీ చూద్దాం వర్షం కానీ పడకుండా ఉంటే వేస్తా. ఈరోజు నేనే పోవాల్సింది. చల్లగా ఉంది వాతావరణం, బోల్డ్ బట్టలు ఉండే ముందర ఎప్పలేకుండా సగం ఆగిపోయాను అనమాట. సండే కదా, మా సాయి హ్యాపీగా నిద్రపోతుంది. నిద్రపోతున్నట్టు నటన అనమాట. వీడియో దిద్దురా అంటే నేను నిద్రపోతున్నా నేను నిద్రపోతున్నా అంటున్నాడు. చూడండి చొక్కా పూనుకున్నాడు మా సాయి. హాయ్ చెప్పు మీ దోస్తులకి, హాయ్ చెప్పు.
పనుకున్నా నేను. హాయ్.
వాళ్ళ దోస్తులు కూడా ఉన్నారనమాట మన సబ్స్క్రైబర్లు, అందుకు వాడిని చూపిస్తాను, మా వారిని చూపిస్తాను. మా వారి దోస్తులు కూడా ఉన్నారు మా సబ్స్క్రైబర్లు, అందుకు ఆయన్ని చూపిస్తాను అనమాట. ఎవరో ఒకరు చూస్తూ ఉంటారు కదా వాళ్ళని అని వాళ్ళ దోస్తులు. నేనైతే బయట పని అయితే అయిపోయిందిలేండి. ఇక్కడ వర్షంగా పడకుండా ముగ్గేస్తాను, చాయ్ అయితే పెట్టేస్తా. చాయ్ అయితే పెట్టేస్తే మా వారు వచ్చి చాయ్ పెట్టేసిన మళ్ళీ నా చాయ్ ఏమాయ అంటాడు. మళ్ళా మూడు రోజులు నెత్తి నాంతనే ఉంటుంది నాకు. గురువారం, శుక్రవారం, శనివారం మూడు రోజులు నెత్తి నాంతనే ఉంటుంది. ఈరోజు అమ్మ దగ్గర పోయే పని అయితే ఈరోజు కూడా నానేది. ఇక నా ఈరోజు వెళ్ళటం మానేసిన అనమాట. ఆయన బొమ్మని చెప్పిన. చల్లగా ఉంది వాతావరణం, జర్నీ చేయలేము, చలిగాలి చెవిలో పోయిందంటే ఏడ రోగాలు వచ్చి పడుతుందని అదొక భయం అనమాట. ఎందుకు వచ్చిన బాధ, నువ్వే పోయా, మేము ఇంట్లోనే ఉంటాం, ఈసారి మటుకు నువ్వే రెండు వారాలు నేనే పోయినా, నేను మా సాయి. నెత్తికైతే మంచిగా నూనె పెట్టేసుకుని పొద్దున్న లేవగానే హాయిగా నెత్తికి నూనె పెట్టిన కాడి నుంచి ఎప్పుడు తలస్నానం చేద్దామా అని అదొకటి, తలస్నానం చేసిన కాడి నుంచి ఎప్పుడు నూనె పెడదామా అదొకటి. ఏది కూడా తట్టుకోలేమండి బాబు మనుషులు, అసలుకి ఏది కూడా తట్టుకోలేము. చాయ్ అయితే పెడతా అని చేసినావా మా సాయి రోల్ కెమెరా యాక్షన్ అంటున్నాడు మా సాయి.
ఈ రోజుతో సరిపోద్ది. మొన్న చుట్టాలు వచ్చేలేకే రెండు రోజులు అయిపోయింది అనమాట వాళ్ళకి వేసేసిన. మన చుట్టాలు వేరే ఫంక్షన్ పోతే వచ్చారు. కాకుండా మాకు వారం రోజులు కంపల్సరీగా వస్తుంది మాకు దోశ పిండి. ఇంక ఈ రోజు వేయంగా కొంచెం మిగులుతుందేమో. ఇంక వెయ్యాలి, అమ్మాయి వస్తుంది కదా, సేమ్ ఉప్మా అంటే ఏం చేస్తుంది, అవి కూడా వంద రూపాయలు కిలో, అర్ధ కిలో అయిపోద్ది నలుగురు కంటే. అదే నా పావు కిలో మినపప్పు వేసుకొని రెండు కిలోలు బియ్యం వేసుకున్నానంటే, పావు కిలో మినపప్పు వేసుకుని రెండు కిలోలు బియ్యం వేసుకున్నా అంటే మంచిగా వారం రోజులు తినొచ్చు హ్యాపీగా కూర్చొని. ఆ వారం అంతా ఆమెకు దోశలు పెడతా. మాకు చాయ్కి ముందు హాట్ వాటర్ తాగే అలవాటు అనమాట. ఇప్పుడు కాదు, మాకు కరోనా కరోనాలో హాట్ వాటర్ తాగండి అని మాకు మేము తాగేది ఏ ముహూర్తాన్ని అలవాటు చేసుకున్నామో తెలియదు, కానీ కరోనాలో కూడా హాట్ వాటర్ తాగండి హాట్ వాటర్ తాగండి అంటే చాలా మాకు అది ఏమంటారు నాకు రావట్లేదు, మంచిదైంది అది. మాకు హాట్ వాటర్ తాగబట్టి కూడా ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది. మేము అలవాటు అయిపోయింది. ఇక నా పొద్దున్న ఇక నా చాయ్ పెట్టే గిన్నెలోనే వాటర్ పోసేస్తా, మంచిగా అవి కాగిపోతే ఇంక దాంట్లోనే చాయ్ పెట్టేస్తా నేను. పెద్ద దీని దీని కాడితే శ్రమ పడటం ఏం చేయను నేను. ఉత్తి హాట్ వాటర్ మందులో లెమను తేనె ఏమైతే వేయను, ఈ ఉత్తి నార్మల్ వాటర్ అలవాటు అయిపోయింది మాకు. నిన్న పండు మిర్చి పచ్చడి నిన్నటితోటి ఖతం అయిపోయింది. రెండు కిలోలు పచ్చడి జాగ్రత్తగా తీసుకొచ్చిన, ఇదిగోండి డబ్బా కూడా కడిగి పెట్టేసిన, డబ్బాను కూడా కడిగి పెట్టేసిన నీట్గా. వర్షాకాలం రాకముందే పచ్చడి అయిపోయింది. ఇంక నేను పచ్చడి నూరుకోలేం అర్థమవుతలేదు. మంచిగా ఎంత బాగుంది అసలుకి. నిన్నైతే ఏ కూర చేయలే, నిన్న ఆ వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని తినేసి మంచిగా అప్పడాలు వేయించుకొని. ఈ వానాకాలం పచ్చళ్ళే బాగుంటాయి అసలుకి. పచ్చళ్ళు ఎందుకు పెట్టుకుంటారు పెట్టుకుంటారంటే ఈ వానాకాలం పచ్చళ్ళే ఒక ముద్ద నోట్లోకి వెళ్తుంది, ఇంకే కూరలు కూడా తినబుద్ధి అవుతలేదు. వచ్చేసాడు మా వాళ్ళు షేవింగ్ చేయించుకొని ఇంకా నా చాయ్ పెట్టేస్తా, దోశలు వేసేసిన అంటే చట్నీ ఏం చేయను లేండి, పండుమిర్చి పచ్చడి ఉంది అదే వేసుకొని తింటాడు. ఈ పచ్చడి కూడా ఇప్పుడు ఈ దోశలోకి అయిపోద్ది నాన్న, అన్నంలో కానీ తీసినాము.
చట్నీ ఉండింది కానీ నిన్నది.
అవును కదా,
ఆ, దాని గురించి మర్చిపోయాను.
అందుకే ప్రతిదీ వీడియో తీయాలనేది. చట్నీ ఉందండి, నేను మర్చిపోయినా, మా సాయి గుర్తు చేసాడు. ఇప్పుడు తీసేస్తాను, వద్దు సగన తీసేస్తా.
సగం పెట్టు.
అమ్మో రెండు సార్లు
రెండా నాలుగు వేసిన.
నాలుగు కొడుతుండే. కుంకుమ ఏది?
టాబ్లెట్ వేసుకున్నావా?
టాబ్లెట్ వేసుకుంటా.
ఇక్కడే ఉండు.
నీ చుట్టూ తిరుగుతా ఉన్నారు ఇక.
రెండు సార్లు.
లైట్ చీకటిగా ఉంది. ఈ వర్షాకాలం ఇదే ఇబ్బంది. ఎన్ని కిటికీలు తీసినా, అది ఆ కిటికీ తీసినా ఈ కిటికీ తీసినా వెళ్తురే లేదు. రెండు నాలుగు వేసింది సత్యనాగా దీనైతే మనం పోదామని రాత్రి అందులో అన్ని ఇందులో పెట్టేసిన, బ్యాగ్, ఆధార్ కార్డు అన్ని ఇందులో పెట్టిన సంచి.
వద్దు, రెండు సార్లు.
మనం పోయేటప్పుడు ఒక వాటర్ బాటిల్ కంపల్సరీగా ఉండేది కదా.
ఉమ్.
వాటర్ వాటర్ తిన్నా తిండి ఉన్నా లేకపోయినా తినేటి వాటర్ కంపల్సరీగా ఉండాలి. నేను మటుకు వాటర్ మర్చిపోను పోతే మటుకు. పెట్టు. నేను పోతున్నా నాకే హడావిడి, ఆయన పోతున్నా నాకే హడావిడి. ఏం చేయాలి చెప్పండి? చూపెట్టుగా ఆయనకి ఇప్పుడు ఛార్జ్ పైసలు, ఆయనకి ఒక్కడికి ఛార్జ్ అనమాట. అమ్మాయికి లేదు, ఆధార్ కార్డు ఉంది కదా. నేను మూడు వందలు మూడు రోజులు ఆరు వందలు కొద్దిగా ఆపు, ఆయన ఇష్టం. ఈ జోబులు సరిపోదేమో.
సరిపోయిద్ది.
అమ్మాయి దాన్ని ఇచ్చింది చూడు, ఇదే వచ్చేసి అలా ఆధార్ కార్డులతోటి. అయ్యా చూ
ఆవిడ అవసరం లేదు. నిమిషాలు రెండు.
మా ఆయనకైతే పెట్టి పంపిస్తున్నాం కదా మా హడావిడి మీద.
బాయ్.
అది ఇంకో మా సాయి నేను ఇద్దరం ఉన్నాము. సండే కాబట్టి లేకుంటే మటుకు ఈ బండి అక్కడ పెట్టిపోతా బస్ స్టాండ్లో. ఆ క్యారేజ్ వేరే వాళ్ళది, వారం అనగా తెచ్చిపెట్టినాను, వాళ్ళు తీసుకుని పోవాలని మళ్ళీ తీసుకుపోతున్నాడు. గుండె పెట్టుకు పైన అద్దా అయ్యో నా వెనకాల చేస్తాను. బాయ్.
నీ వెనకాలకెళ్ళి తీసు.
వర్షం పడుతున్నట్టు చేసింది, మంచి నీళ్ళు కొట్టు నీళ్ళు కొడుతున్నానా? వర్షం పడతా ఉండి నీకు ముగ్గేయడం ఆపేసిన, నీళ్ళు కూడా ఆగిపోయింది. ఇంకా మా మా సాయి నేను ఇద్దరు ఉండేది తినేది, ఎప్పుడు వంటలు చేసేది ఉత్తి. అందుకని కొంచెం కొంచెం మార్పు చేసుకుంటే కూడా వీడియోలు బాగుంటాయి కదా. అందుకన్నట్టు ఈ రోజు అయితే ఈ వీడియో చేస్తున్నా. ఇక నా ఇంకొంచెం తీసి అయితే vlog ముగిస్తాయి. ఇంకా నా ఏ వంటకం చేయను, కొబ్బరిలో చేస్తా కానీ అది ఇప్పుడు కాదు. టిఫిన్ వేసిన తిందురా, హాలిడేస్ కదా ఆడుకోవడం. రావటం నువ్వు ఇటు ఆడుకోవడం అచ్చు అచ్చు బిగిస్తాను మా సాయి, చూపిస్తాను దగ్గర పోయి. వాళ్ళ నాన్న పోతా పోతా వాడికి పని అప్పగించిపోయాడు మా సాయికి. అచ్చు ఇప్పేసి నట్లు బిగించేసి నాన్న సాయంత్రం వచ్చి గోళాలు పోస్తా అన్నాడు. అయితే నట్లయితే ఇప్పేసి నట్లయితే బిగిస్తా ఉన్నాడు.
దా టిఫిన్ వేసిన తిందు దా పెట్టేసేసి చినుకులు పడతారు. మళ్ళీ స్టార్ట్ అయినాయి నాన్న చినుకులా. మా వారికి అయితే పెట్టి పంపించేసిన కదా, నేనైతే ఇక్కడే నుంచి తినేస్తున్నా. మా వారికి రెండు రోజులు పెట్టి తినేస్తాను అనమాట. ఈ vlog అయితే ఇంతటితోటి ముగిచేస్తానండి. ఎక్కువ ఏం పెట్టను, అంటు దొరికినది ఇల్లు దుమ్మికి ఏం పెట్టను, ఇంతవరకు అయితే పెట్టేస్తా. ఎప్పుడు ఒకవేళ ఎందుకు పెట్టాను, కొంచెం కొంచెం డిఫరెంట్గా పెడితే కొంచెం బాగుంటుంది కదా అన్నట్టు తినేసి మా వారు వదిలిపెట్టి రెండు తినేసి నేను మా సాయికి చేస్తా ఉన్నా. ఓకే అండి, బాయ్ అండి.